మీ రోజంతా మరియు మీ జీవితమంతా మారిపోవచ్చని నేను చెబితే మీరేమంటారు? అది కూడా కేవలం ఉదయాన్నే చేసే ఒక్క పని ద్వారా? ప్రతిరోజూ ఉదయం చాలామంది నిద్రలేవగానే ఈమెయిల్స్ చెక్ చేస్తారు, మెసేజులు చూస్తారు లేదా తేలికపాటి పనులతో రోజును ప్రారంభిస్తారు. కానీ అత్యంత విజయవంతమైన వ్యక్తులు దీనికి పూర్తి భిన్నంగా చేస్తారు. వారు కప్పను తింటారు. They eat the frog. కంగారు పడకండి, మీరు నిజంగా కప్పలను తినాల్సిన అవసరం లేదు. ఇది Brian Tracy రాసిన ప్రసిద్ధ పుస్తకం Eat That Frog నుండి తీసుకున్న ఒక శక్తివంతమైన రూపకం, మెటఫర్. మీ కప్ప అంటే మీకున్న పనులన్నింటిలోకెల్లా అత్యంత పెద్దది, ముఖ్యమైనది మరియు మీరు చేయడానికి భయపడే పని. ఏ పనిని మీరు ఎక్కువగా వాయిదా వేస్తారో, ఏ పని పూర్తి చేస్తే మీకు గొప్ప ఫలితాలు వస్తాయో అదే మీ కప్ప. ఈ వీడియోలో మీ వాయిదా వేసే అలవాటును మానుకోవడానికి, మీ ఏకాగ్రతను పెంచుకోవడానికి మరియు తక్కువ సమయంలో ఎక్కువ పనులు పూర్తి చేయడానికి 21 నిరూపితమైన సూత్రాలను నేను వివరించబోతున్నాను. మీరు మీ సమయాన్ని, శక్తిని మరియు భవిష్యత్తును మీ నియంత్రణలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. ఇక విషయంలోకి వెళదాం. Brian Tracy 30 ఏళ్లపాటు ఉత్పాదకత గురించి అధ్యయనం చేశారు. డోర్ టు డోర్ సేల్స్మ్యాన్ నుండి అనేక కంపెనీల యజమానిగా ఎదిగే క్రమంలో ఆయన కనుగొన్న విషయాలు అద్భుతమైనవి. ఆ 21 సూత్రాలను ఒక్కొక్కటిగా చూద్దాం. సూత్రం 1. టేబుల్ను సిద్ధం చేయండి. మీ కప్పను తినే ముందు అది ఏమిటో మీకు తెలియాలి. అంటే స్పష్టత ఉండాలి. మీ మొదటి 3 లక్ష్యాలను ఒక కాగితంపై రాయండి. మీరు ఎక్కడికి వెళ్లాలో తెలియకపోతే ప్రతి పని అత్యవసరంగా అనిపిస్తుంది. కాని ఏదీ ముఖ్యమైనది కాదు. సూత్రం 2. ప్రతిరోజూ ముందే ప్రణాళిక వేసుకోండి. ముందు రోజు రాత్రే 10 నిమిషాల సమయం కేటాయించి మరుసటి రోజు పనుల జాబితా రాసుకోండి. ఈ చిన్న అలవాటు మరుసటి రోజు మీ 2 గంటల సమయాన్ని ఆదా చేస్తుంది. సూత్రం 3. 80/20 సూత్రాన్ని పాటించండి. మీరు చేసే 20% పనులే మీకు 80% ఫలితాలనిస్తాయి. ఆ ప్రభావవంతమైన పనులను గుర్తించి వాటిని ముందుగా చెయ్యండి. పనిలో బిజీగా ఉండడమంటే ఉత్పాదకత కాదు. సూత్రం 4. పర్యవసానాలను ఆలోచించండి. నేను ఈ పని చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అని ప్రశ్నించుకోండి. ఏ పనిని పూర్తి చేయడం వల్ల మీకు అత్యధిక లాభం ఉంటుందో లేదా ఏ పనిని వాయిదా వేస్తే ఎక్కువ నష్టం జరుగుతుందో అదే మీ కప్ప. సూత్రం 5. ABCDE పద్ధతిని వాడండి. ప్రతి పనికి ఒక లేబుల్ ఇవ్వండి. ఏ ఖచ్చితంగా చేయాలి, తీవ్రమైన పర్యవసానాలుంటాయి. బి చెయ్యాలి, తక్కువ పర్యవసానాలు. సి చేస్తే బాగుంటుంది, పర్యవసానాలుండవు. డి ఇతరులకు అప్పగించండి, డెలిగేట్. ఈ జాబితా నుండి తొలగించండి, ఎలిమినేట్. ఏ పని పెండింగ్లో ఉన్నప్పుడు బి పనిని తాకవద్దు. సూత్రం 6. కీలక ఫలితాల మీద దృష్టి పెట్టండి. మీ ఉద్యోగంలో లేదా బాధ్యతలో 5 నుండి 7 ముఖ్యమైన విషయాలు ఏమిటి? వాటిలో మీ పనితీరుకు మార్కులు వేసుకోండి. మీరు ఎక్కడ బలహీనంగా ఉన్నారో అదే మీ అడ్డంకి. దాన్ని మెరుగుపరుచుకోండి.
సూత్రం 7. నిర్బంధ సామర్థ్య నియమాన్ని పాటించండి. అన్ని పనులు చేయడానికి మీకు ఎప్పుడూ సమయం సరిపోదు. కానీ అత్యంత ముఖ్యమైన పని చేయడానికి ఎప్పుడూ సమయం ఉంటుంది. ఆ ఒక్క పనిపైనే దృష్టి పెట్టండి. సూత్రం 8. పని ప్రారంభించే ముందే సిద్ధపడండి. మీ డెస్కును శుభ్రం చేసుకోండి. కావలసిన వస్తువులన్నీ దగ్గర పెట్టుకోండి. సిద్ధంగా ఉంటే పని ప్రారంభించడం సులభమవుతుంది. సూత్రం 9. మీ నైపుణ్యాలను పెంచుకోండి. నైపుణ్యం లేకపోవడం వల్లే చాలామంది పనులను వాయిదా వేస్తారు. కాబట్టి మీ రంగంలో నిరంతరం చదువుతూ నేర్చుకుంటూ ఉండండి.
జ్ఞానం మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది.
సూత్రం 10. మీ ప్రత్యేక ప్రతిభను ఉపయోగించండి. మీరు ఇతరుల కంటే వేగంగా, మెరుగ్గా చేయగలిగే పని ఏది? దానిపైనే డబుల్ ఫోకస్ పెట్టండి. సూత్రం 11. మీ అడ్డంకులను గుర్తించండి. మిమ్మల్ని నెమ్మదంపచేస్తున్నది ఏమిటి? అదొక నైపుణ్యమా లేక ఒక వ్యక్తా? ఆ అడ్డంకిని గుర్తించి తొలగించండి. సూత్రం 12. ఒక్కొక్క అడుగు వేయండి. పని పెద్దగా ఉంటే కంగారు పడకండి. మొత్తం ఎడారిని చూడకుండా కనిపిస్తున్న తదుపరి మైలురాయి అంటే
అడుగు మీద మాత్రమే దృష్టి పెట్టండి.
సూత్రం 13. మిమ్మల్ని మీరే ఒత్తిడి తెచ్చుకోండి. డెడ్లైన్ వచ్చే వరకు ఆగకండి. నేను రేపు ఊరు వెళ్లాల్సి వస్తే ఈరోజు ఏ పనులు పూర్తి చెయ్యాలి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సూత్రం 14. మీ వ్యక్తిగత శక్తిని పెంచుకోండి. బాగా నిద్రపోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. అలసిపోయినప్పుడు మీరు సరిగ్గా పనిచేయలేరు. మీ శరీరమే మీ ఆస్తి. సూత్రం 15. మిమ్మల్ని మీరే ఉత్తేజితం చేసుకోండి. మీకు మీరు కోచ్గా ఉండండి. నేను ఇది చేయగలను అని సానుకూలంగా మాట్లాడుకోండి. ఆశావాదం మిమ్మల్ని ముందు నడిపిస్తుంది. సూత్రం 16. సృజనాత్మక వాయిదా. Practice creative procrastination. అవును, కావాలనే వాయిదా వేయండి. కానీ ముఖ్యమైన పనులను వాయిదా వేయకండి. తక్కువ విలువ ఉన్న పనులను వాయిదా వేయండి. సూత్రం 17. అత్యంత కఠినమైన పనిని ముందుగా చేయండి. అన్నిటికంటే అసహ్యంగా ఉన్న కప్పను ముందే తినండి. ఉదయం పూట మీ సంకల్పశక్తి ఎక్కువగా ఉంటుంది. దాన్ని అప్పుడు వాడండి. సూత్రం 18. పనిని ముక్కలు చేయండి. ఒక పెద్ద పనిని 5 నుండి 10 నిమిషాల చిన్న ముక్కలుగా విభజించండి. ఒక్క చిన్న ముక్కను పూర్తి చేయడం ద్వారా పని మొదలవుతుంది. సూత్రం 19. పెద్ద సమయ ఖండాలను సృష్టించండి. ముఖ్యమైన పనుల కోసం ఫోన్లను పక్కన పెట్టి 90 నిమిషాల పాటు ఏకాగ్రతతో పనిచేయండి. ఆ సమయాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. సూత్రం 20. అత్యవసర భావాన్ని పెంచుకోండి. వేగంగా కదలండి. పనిని త్వరగా ముగించండి. వేగం మీకు ఆత్మవిశ్వాసాన్ని మరియు మరిన్ని ఫలితాలనిస్తుంది. సూత్రం 21. ఏకకాలంలో ఒక్క పని. Single handle every task. ఒక పనిని మొదలు పెడితే అది 100% పూర్తయ్యే వరకు ఆపకండి. మధ్యలో పనులు మార్చడం వల్ల సమయం వృధా అవుతుంది. పూర్తి చేయడమే విజయం. ఇవి కేవలం చిట్కాలు మాత్రమే కాదు, మీ జీవితాన్ని మార్చే అలవాట్లు. మీరు ఈ 21 సూత్రాలను ఒకేసారి చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఒక్కదాన్ని ఎంచుకోండి. రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ కంటే ముందే మీ కప్పను తినండి. మీ రోజంతా ఎలా మారుతుందో మీరే చూడండి.
గుర్తించుకోండి, విజయం అంటే ఎక్కువ పనులు చేయడం కాదు, సరైన పనులను ముందుగా చేయడం. ఈ రాత్రి పడుకునే ముందు మిమ్మల్ని మీరొక ప్రశ్న అడగండి. రేపు ఉదయం నేను తినాల్సిన నా కప్ప ఏది? దాన్ని రాసిపెట్టుకోండి. ఉదయం లేవగానే ఆ పనిని ముగించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అద్భుతమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.